మరొక సందేహం చూద్దాం. ఈమెయిల్ ద్వారా పంపించారు ప్రదీప్ గారు. ఉదయం వెలిగించిన వత్తులనే తిరిగి సాయంత్రం వెలిగించవచ్చునా, తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఉదయము తిన్న అన్నాన్ని మళ్ళీ సాయంత్రం తిందామా? పోని ఉదయం తిన్న ప్లేటును కడగకుండా అందులోనే మళ్ళీ తిందామా? ఇదంతే. ఒకసారి వాడిన వస్తువును మళ్ళీ వాడటానికి వీల్లేదు. ఏదైనా అంతే. మనం వస్త్రాన్ని ఉతికి మళ్ళీ వాడుతాం, ఆభరణం బంగారం నిత్యపరిశుద్ధం కాబట్టి వాడుతాం. కానీ ధూపం కానీ దీపం కానీ ఒకసారి వాడిన దాన్ని మళ్ళీ వాడకూడదు. ఒత్తి తీసేయండి. అంతేకాదు, ధర్మశాస్త్రం ఒత్తి వెలుగుతూ ఉంటుంది. ఒకసారి ఆ ఒత్తికి అగ్ని సంస్కారం అంటే దీపం అంటుకున్నది అంటే, జ్వాల వచ్చినది అంటే దాని పని అయిపోయింది. మళ్ళీ ఆ ఒత్తి దానికి పనికిరాదు. అది తీసి ఇంకోటి వెయ్యండి. చెప్పాం కదా, ఒకవేళ శక్తి లేదండి మాకు, ప్రతిరోజు రెండు రెండు ఒత్తులు తేలేము, అంత పత్తి కొనలేము అనుకుంటే దీపం సమర్పయామి అని మనసులో అనుకోండి, దండం పెట్టండి. అది హాయి. కానీ దాన్నే మళ్ళవాడి అపచారం చేయకండి. ఒక్క తులసికి అధికారం ఇచ్చాడు స్వామి శాస్త్రంలో. తులసి ఈరోజు మనం స్వామికి అర్పించాం, పూజ చేశాం. ప్రతిరోజు తులసి పూజ చేయాలి. తులసి లేకుండా స్వామిని పూజ చేయకూడదు. తెల్లారి మనకు తులసి లేదు, ఇంట్లో చెట్టు ఉంది, చెట్టుకు తులసి లేదు, ఎక్కడ చూసినా వీలు లేదు, మరి తులసి కావాలి. దాన్నే తీసి నీళ్ళలో కడిగి పాలు చల్లి, మళ్ళీ నీళ్ళలో కడిగి, మళ్ళీ పాలు చల్లి, మళ్ళీ నీళ్ళలో కడిగి తేనె కొంత చిలకరించి మళ్ళీ దాన్ని వాడమన్నాడు. అధికారం ఒక తులసికి ఇచ్చాడు, మళ్ళీ ఏ పుష్పాలకు ఇవ్వలేదు. కాబట్టి అలాగే మరో శాస్త్రం ప్రకారం మారేడుకు ఉంది ఆ యోగ్యత. శివుడికి కానీ అమ్మకి కానీ మనం మారేడు పెడితే మళ్ళీ దొరకకుంటే దాన్నే తీసి మళ్ళీ కడిగి మళ్ళీ శుద్ధి చేసి మళ్ళీ వాడవచ్చు తప్ప మరి ఏ పదార్థానికి న్యాయంగా శాస్త్రం ప్రకారం అక్షతలు కూడా ఇప్పుడు వాడితే మిగిలినవి రేపు వాడకూడదు. మనవాళ్ళు అక్షతలు డబ్బాలు పెట్టి పెట్టుకుంటున్నారు, నెలల కొద్దీ వాడుతున్నారు. ఇప్పుడున్న అవకాశం అలాంటిది, ఆ సమయం లేదు, 10 సార్లు చేయలేము, ఓపిక లేదు, కూర్చుకోలేము, చేర్చుకోలేము. కాబట్టి అలాంటి వాటి కొంత మినహాయింపు ఇచ్చినా ఒత్తులకు మాత్రం అలాంటి ఉపయోగం లేదు. పొద్దున వాడినవి సాయంత్రం మళ్ళీ వాడకూడదు, మర్నాడు కూడా వాడకూడదు.